స్వేచ్ఛా టీవీ కల్చర్ సాహితీ ప్రతిభ ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుత కార్యక్రమం జీవనాడి 80లో ప్రసిద్ధ తెలుగు కథకుడు చాసో రచించిన గుడిసె దీర్ఘరోగి అనే కథ ప్రసారం చేయబోతున్నా. వ్యాఖ్యాత జీవన్. గతంలో ప్రకటించినట్టు చాసో రచించిన బొండుమల్లెలు కథకు బదులుగా ఆయనే రచించిన మరో అరుదైన కథ గుడిసె దీర్ఘరోగి ప్రసారం చేయబోతున్నాం. రచయితను గురించిన పరిచయం క్లుప్తంగా. చాసోగా ప్రసిద్ధులైన చాగంటి సోమయాజులు గురజాడ అనంతర తరానికి చెందినవారు. ఈయన 1915 జనవరి 17న శ్రీకాకుళంలో కానుకొలను లక్ష్మీనారాయణ శర్మ దంపతులకు జన్మించారు. తులసమ్మ అనబడే పెద్ద తల్లికి దత్తుడిగా విజయనగరం వెళ్ళారు. నాగావళి తీరంలో పైరుపచ్చల మధ్య ఆయన బాల్యం గడిచింది. చాసో 5వ ఫారం అంటే 10వ తరగతి వరకు శ్రీకాకుళంలోనే చదివారు. విజయనగరం ఉన్నత పాఠశాలలో ఎస్ఎస్ఎల్సి అంటే 11వ తరగతి పూర్తి చేసి అక్కడి మహారాజా కళాశాలలో పై చదువులు చదువుకున్నారు. కళాశాల విద్యార్థిగానే ఆయన కవితా రచనకు శుభారంభం పలికారు. తోరుదత్, సరోజినీ నాయుడుల కవిత్వము, లియో టాల్స్టాయ్, మ్యాక్సిమ్ గోర్కీల కళాత్మక వ్యక్తీకరణ, ప్రగతిశీల మార్క్సిస్టు దృక్పథం చాసోను తీవ్రంగా ప్రభావితం చేశాయి. సృజనాత్మక ప్రక్రియలైన కథ, కవిత్వం రెండింటినీ దాదాపు ఒకే సమయంలో ప్రారంభించినా తర్వాతి కాలంలో ఆయన కథారచనకై ప్రాధాన్యతనిచ్చాడు. అరసం అంటే అభ్యుదయ రచయితల సంఘం మొదటి మహాసభలు తెనాలిలో 1943లో జరిగాయి. ఆనాటి నుంచి కన్ను మూసేదాకా ఆయన అరసంలోనే ఉంటూ కార్యకర్తగా, నాయకునిగా తెలుగునాట అభ్యుదయ సాహిత్య ఉద్యమానికి విశేష సేవలందించారు. ఈయన తన 78వ ఏట జనవరి 1, 1994న చెన్నైలో తనువు చాలించారు. మరణానంతరం తన భౌతిక కాయాన్ని మెడికల్ కాలేజీకి పరిశోధనల నిమిత్తం అప్పగించాలని కోరటం ఆయన అభ్యుదయ జీవన దృక్పథానికి నిదర్శనం.
చాసో కథల రెండో కూర్పు విశాలాంధ్ర ప్రచురణాలయం 1983లో 40 కథలతో ముద్రించింది. వేళ్ల మీద లెక్కపెట్టవలసిన 10 మంది తెలుగు కథానికా రచయితల్లో చాసో పేరు ఉంటుందని బహుభాషా కోవిదులు, ప్రాచ్య పాశ్చాత్య సాహిత్య పారంగతులు అయిన రోణంకి అప్పలస్వామి గారు అభిప్రాయపడ్డారు. తెలుగు మరచిపోయినప్పుడు మాత్రమే చాగంటి సోమయాజులను మర్చిపోవటమని అంటారు ఆరుద్ర. సాహిత్యానికి ప్రయోజనం ఉండాలని, సాహిత్యం జీవితాన్ని నిశితంగా విమర్శించాలని, సాంఘిక న్యాయం చేకూర్చాలని కోరే ప్రపంచ సాహితీవేత్తల కోవకు చెందినవారే ఈయన. ఆ కారణం చేత 1936లో అభ్యుదయ రచయితల సంఘ స్థాపకులలో ఒకరై దాని కార్యనిర్వాహకులై పాటుపడ్డారు. ఆయన కాలంలో సమకాలీనులైన ఎందరో సాహితీవేత్తలు, రచయితలు ఆయన వలన ప్రభావితులయ్యారు. ఆయన రాసిన కథలు ఆయన మాత్రమే రాయగలరు అన్నట్టుగా ఉంటాయి. ఏలూరెళ్ళాలి, ఎంపు, కుంకుడాకు మొదలైన కథల్లోని వైవిధ్యం మనల్ని ఆశ్చర్యచకితుల్ని చేస్తుంది. చాసో కథలకు చాసో కథలే సాక్షి. ఒక్కో కథ ఒక్కో భాషలో ఉంటుంది. ఉపమానాలు సైతం కథావర్ణంలోంచే ఉద్భవిస్తాయి. అంతర్గర్భితంగా ఆదర్శం ఉండి గడ్డు వాస్తవికతతో కథ నడుస్తుంది. ఒక్కసారి చదివితే చాలదు, పదే పదే చదవాలనిపించే కథలు అవి. ప్రతి వాక్యం, ప్రయోగించిన ప్రతి పదము సాభిప్రాయంగా తూచి తూచి వాడబడతాయి. ఈ కథలు రాసి అర్ధశతాబ్ది దాటినా కాలం తాకిడి ప్రభావం వాటిపై ఏ మాత్రమూ పడదు. నిత్యనూతనంగా ఉండి ఏనాడు చదివితే ఆనాటి కథలుగా భాసిస్తాయి. చాసోకి కీర్తికాంక్ష లేదు. తనని, తన కథల్ని పొగడాలనే కోరిక ఆయనకి ఏమాత్రమూ ఉండేది కాదు. అనేక పత్రికలలో ప్రచురించబడ్డ ఆయన కథలు తన జీవితకాలంలో పుస్తక రూపంలో ఆయన వెలువరించలేకపోయారు. అందువలన అనేక కథలు మనకిప్పుడు అందుబాటులో లేకుండా పోయాయి. ఆయన మిత్రులు, సాహితీపరులు ఎంతో శ్రమించి ఆయన రాసిన అత్యుత్తమ కథల్ని సేకరించి పుస్తక రూపంలో తేవటానికి ప్రయత్నించారు. అట్లా ఓ 40 కథలతో వచ్చిన కథా సంపుటిని విశాలాంధ్ర ప్రచురణాలయం వారు 1983లో చాసో కథల పేరిట తీసుకుని వచ్చారు. అందులో నుండి గ్రహించబడినదే ఈ కథ గుడిసె దీర్ఘరోగి. ఇహ కథాంశంలోకి వెళదాం.
పెట్టుబడిదారులు మాత్రమే దోపిడీదారులనే మనం అభిప్రాయపడుతూ ఉంటాం. కానీ మనలోనే మన మధ్యతరగతి జీవుల్లో కూడా దోపిడీదారులు ఉంటారనే కీలక అంశాన్ని నిశితంగా పరిశీలిస్తారు చాసో. ప్రస్తుత కథ గుడిసె దీర్ఘరోగిలో కూడా చిత్రకారుడి అద్భుతమైన చిత్రాన్ని తన దృష్టితో చూస్తే ఎక్కువ ఖరీదైనప్పటికీ కారుచౌకగానే కొట్టేస్తాడు బొంబాయిలోని ఒక కోటీశ్వరుడు. తనలోని కళా హృదయాన్ని చాటుకోవటానికి బొంబాయిలోని మలబారు గుట్టల దగ్గర ఉండే మహాసౌధంలో భద్రపరుచుకుంటాడు. ఆయన హాలు ఒక చిత్రకళా ప్రదర్శన లాంటిది. అదే చిత్రకారుడు తన మరో చిత్ర రూపకల్పన కోసం ఓ ముసలి ముష్టిదాన్ని ఎండలో నిలబెట్టి తన చిత్రాన్ని రూపొందించుకుంటాడు. దానికి ప్రతిఫలంగా ఆ రోగిష్టి ముసలిదానికి లభించింది మాత్రం కేవలం ఒక పూట తిండి. ఇట్లా ఓ సామాజిక వైరుధ్యాన్ని అతి నేర్పుగా కళాత్మకంగా గుడిసె దీర్ఘరోగి అనే తన కథలో పొందుపరిచారు రచయిత చాగంటి సోమయాజులు. ఇక వినండి కథ గుడిసె దీర్ఘరోగి. కథా రచయిత చాసోగా ప్రసిద్ధులైన చాగంటి సోమయాజులు. ఎన్నిసార్లు వేసినా సంతృప్తి పరచడం లేదు, అనుకున్న ఫీలింగ్ రాలేదు. చిత్రాన్ని చూస్తున్న మిత్రులంతా అద్భుతంగా ఉందనే అంటున్నారు. 30 విధాలా మార్చి చూశాను, ఫీలింగ్ రాలేదు. చిత్రం అద్భుతంగానే ఉంది. తైలవర్ణాలతో వేసిన దీర్ఘరోగి చిత్రం. గుడిసె, దాని ముందు నులక మంచం మీద కూర్చుని దీర్ఘరోగి. గుడిసె వెనక్కి 2 ఈత చెట్లు, వాటి మానులు ఏటేటా ఒక్క ఏడు వదలకుండా కళ్ళుకి నరికిన నరుకులు మెట్లు కట్టి ఉన్నాయి. వాటి తలల కింద తెగ కోసిన సీకలికి కళ్ళుకుండలున్నాయి. ఐమూల చిత్రానికి తూకం సరిపెడుతూ 4 కాళ్ళు జాపి పంది పడుకొని ఉంది. బాగా వెనుక ఆకాశం చివరిదాకా ప్రదేశ వైశాల్యం కనబడుతుంది. అది నే వేసిన చిత్రం. రంగుల కలయిక పరస్పరం ఖండించుకుంటూ అడ్డదిడ్డంగా వేసిన రేఖల పొందిక బహు మంచి చిత్రాన్ని శాస్త్రరీత్యా రూపొందించాయి. రంగులు రేఖలు సరిపోతే ఏమి రాసినా చిత్రమే. రోగి మొహంలో ఫీలింగు నేను కోరుకున్నట్టు రాలేదు.
దీర్ఘరోగి అని తెలుస్తున్నది. రోగపు తీవ్రత అనుకున్నంత ఆదర్శప్రాయంగా బహిర్గతం కాలేదు. గుడిసె అద్భుతంగా సెట్ అయ్యి అమిరింది. రోగి మొహం, చూపు నన్ను సంతృప్తిపరచడం లేదు. నా చిత్రాలలో ఆది నుంచి గుడిసెకి ప్రాధాన్యత అధికం. దృశ్య చిత్రం నేనేది వేసినా అందులో ఎక్కడో ఓ చోట గుడిసె చోటు చేసుకుంటుంది. గుడిసె అందం నన్నెప్పుడూ ఆకర్షిస్తుంది. ఏళ్ల తరబడి శిల్పులంతా చేరి కట్టిన తాజ్మహల్ గోరీ కన్నా పాడేరు కొండ చర్యల్లో సవరవాడి గుడిసె నన్ను ఆహ్లాదపరుస్తుంది. కోకిల మీద పద్యం రాయని కవికిశోరాలు, గుడిసె చిత్రం వేయని ప్రారంభ చిత్రకారులు ఉండని మాట వాస్తవమే. కానీ నా తొలి బహుమతి చిత్రం గుడిసె. అన్ని దేశాల చిత్రకారుల చిత్రాలు గుడిసె కనబడుతూనే ఉంటుంది. చిన్నప్పుడు దాని అందం ఒక్కటే నన్ను ఆకర్షిస్తూ ఉండేది. ఇప్పుడు దాని అందం ఆకర్షిస్తూనే ఉంది. అయితే విషాదం కలుస్తుంది పెద్ద పులి సౌందర్యంలో క్రౌర్యంలాగా. చిన్నప్పుడు నా అభిమాన కవి వర్డ్స్వర్త్ ఎక్స్కర్షన్ కావ్యాన్ని చదువుతూ కొండొడ్డున బండ మీద కూర్చొని ప్రకృతి సౌందర్యంలో లీనమైపోయేవాణ్ణి. చిత్రం వేసుకుంటూ రంగులో రంగులు కలుపుతూ కొత్త రంగుల వైచిత్రలో కలిసిపోయేవాణ్ణి. తాదాత్మ్యం పొందేవాణ్ణి. భూమి మీద మనిషై పుట్టినందుకు సౌందర్యానికి ముగ్ధుడనవుతూ ఆస్వాదిస్తూ జీవించటమే పరమావధిగా కనబడేది. ఇదంతా ప్రారంభ యవ్వనంలో ప్రారంభ చిత్రకారుడిగా. సరి అయిన జ్ఞానం కలిగిన తరువాత తెలిసింది, కోటానుకోట్ల ప్రజలు పెళ్ళాం పిల్లలతో గుడిసెల్లోనే జీవిస్తున్నారని, కోటానుకోట్లు సగం తిని అది లేక దరిద్ర జీవితం శ్రీరాముల వారి కాలం నుంచి అశోకుల కాలం వరకు నేటి దాకా జీవిస్తున్నారని, గుడిసెల్లోనే పుట్టి గుడిసెల ముందు దుర్భరమైన చావులు చస్తున్నారని, మగవాడు గోచితో ఆడది చింకికోక కుళ్ళు కంపుతో బతుకంతా బతుకుతూ మానం కాపాడుకుంటున్నారని కాస్త జ్ఞానం వచ్చాకే తెలిసింది. గుడిసే ఈ దేశస్థుడి నివాసం, ఈ జాతి ప్రతీక. గాంధీజీ ఎక్కడికి వెళ్ళినా గుడిసె కట్టుకునేవాడు, గుడిసెల్లో దిగేవాడు, అంగోస్త్రం కట్టేవాడు. కోటానుకోట్ల మూగజీవుల ప్రతినిధి ఆయన.
పైపైన చూస్తే గుడిసె కృష్ణశాస్త్రి గీతం, లోలోతుకి చూస్తే గుడిసె భయానకాల గూడు. గూడు మీద తెల్లని మశూచి కుండలు, గగనమ్మున చుక్కలు. అతి మనోజ్ఞమైన గుడిసె నా దీర్ఘరోగి చిత్రంలో వేశాను. ఈ చిత్రం నారాయణబాబు దేశమాత శ్రీశ్రీ భిక్షువర్షి చేసే గీతాలెత్తగా బయటకొచ్చింది. ఈ చిత్రం నా ఊహలోకి రావటానికి యథార్థ సంఘటన ఒకటుంది. ఊరవతలకి షికారు పోతే మర్రి చెట్టు కింద పల్లెటూరు వాళ్ళు సేద తీరుతున్నారు. రోగగ్రస్తుణ్ణి నులక మంచం మీద వాళ్ల పల్లెలు దించి 16 మైళ్ళు పట్నంలో పెద్దాసుపత్రికి మోసుకొచ్చారు. అక్కడ వైద్యం వల్ల ప్రయోజనం లేకపోగా తిరిగి వాళ్ల పల్లెకు 16 మైళ్ళు మోసుకుపోతూ ఉంటే పట్నం చివరకు రాకుండానే ఆ నులక మంచం మీదే ఎక్కడో ప్రాణం గుటుక్కుమంది. నులక మంచంతో ఆ శవాన్ని కిందకు దించి మర్రి చెట్టు కింద చతికిలబడ్డారు. 16 మైళ్ళు మనిషిని మోసుకొచ్చారు, 16 మైళ్ళు శవాన్ని మోసుకెళ్ళాలి. అది చూసి దీర్ఘరోగి చిత్రం క్యాన్వాస్కి ఎక్కించా, పూర్తి చేశా. ఏం లాభం, రోగి చచ్చిపోతాడేమో అన్నట్టుండాలి. బాధ మొహం నిండా మూర్తీభవించాలి. ఎన్నెన్నో ప్రయత్నాలు చేశాను ఆ మొహం కోసం. ఆసుపత్రుల ముందు నిలబడి ఎందరెందరో రోగుల్ని పరిశీలన చేశాను. చిట్ట చివరికి కృతకృత్యుణ్ణయ్యాను. వచ్చేసింది నాకు కావలసిన ఫీలింగు. మహాద్భుతమైన చిత్రం బాడ్లేర్ గీతాన్ని మించిపోయింది. విమర్శకులు ఆకాశానికి ఎత్తేశారు. ప్రదర్శనాలలో బహుమతులు అందుకుంది. బొంబాయి కోటేశ్వరుడు కొనేశాడు. నా చెయ్యి దాటి వెళ్ళిపోయింది. 4000 ఖరీదు పెడితే ఎవడూ కొనడనుకున్నాను. ఒకడు చిత్రకళా ప్రదర్శనంలో కొనేశాడు నా చిత్రం. ఇంకా నాది కాదు. ఆ చిత్రం బొంబాయి పట్టణంలో మలబారు గుట్టల దగ్గర కోటేశ్వరుడి మహాసౌధంలో ఉంది. ఆయన హాలు ఒక చిత్రకళా ప్రదర్శనశాల. చూడటానికి వెళ్ళండి. నేను వెళితే కౌగిలించుకున్నాడు, శాలువా వేసి సత్కరించాడు. ఆయన మిత్రులందరికీ పరిచయం చేశాడు. ఎవరెళ్ళినా ఓపికతో చిత్రాలన్నీ చూపిస్తాడు, వివరించి చెప్తాడు, టీ ఇచ్చి పంపుతాడు. నా చిత్రంలో ఉన్న ఫీలింగుకి ఆ మహానుభావుడు కొనలేదు. చిత్రంగా చిత్రానికి ఉన్న విలువను బట్టి కొన్నాడు. ఆ చిత్రం ఎన్నిసార్లు చూసినా ఆ కోటేశ్వరుడిలో ఏ మార్పు కలగదు.
ఆ చిత్రంలో ప్రధానమైన రంగు ఏమిటో, మిగిలిన రంగులన్నీ ఎలాగా మిళితమైనాయో, చిత్రం ఏ విధంగా కంపోజ్ అయిందో అలాంటివి ఆయన నేర్పుతో తెలివిగానే చెబుతాడు. ఒక్క సుగుణం అతనిలో ఉంది. చిత్రాలని అన్ని ముఖ్యమైన ప్రదర్శనలకు పంపుతాడు. నా దీర్ఘరోగి చిత్రం ఈ దేశానికి సందేశాన్ని ఇస్తూ ఎక్కడెక్కడ ఉన్నా దాని పని అది చేస్తూనే ఉంటుంది. చిత్రాన్ని చూసి చూడటంతో దీర్ఘరోగి మొహంలోకి దృష్టిని లాగేస్తుంది. రోగి చూపుతో చూసేవాడి చూపు కలుస్తుంది. గుండె గుభేలుమంటుంది. ఆ చూపు ఏదో అర్థిస్తూ ఉంటుంది. భరించశక్యం కాని బాధతో, మరణ వేదనతో మనని ఏదో ప్రశ్నిస్తున్నట్టు, కోరుతున్నట్టు కనబడుతుంది. సరి అయిన మందు వేయమనా? గొంతుకలో కాస్త మంచినీళ్లు పోయమనే? నేను ఇలాగే చావవలసిందేనా? చంపుతారా? ఎన్నాళ్ళు చంపుతారు అని 1000 ప్రశ్నలు వేస్తున్నట్టు ఉంటుంది. ఆ చూపులో, ఆ మొహంలో అంత ఫీలింగ్ పట్టేసింది. ఆ ఫీలింగు ఎలాగ పట్టుకున్నాను? నా బుద్ధి కౌశలం మాత్రం కాదు, కాపీ కొట్టేశాను. ఎక్కడ దొరికిందా మొహం? ఇంటికొచ్చిన ముష్టిదాని మొహం చూసి చూడ్డంతో అమ్మయ్యా అనుకున్నాను. నాకు కావలసిన మొహం ఆ ముసలి ముష్టిదాని మొహం. దీర్ఘరోగంతో సమీపించిన చావు స్పష్టంగా కనబడుతూ, కర్రఊపుతో నడవలేక నడుస్తూ, అరవలేక అరుస్తూ ముష్టెత్తుకు బతుకుతున్నది. ఎందులోనూ పడి ఎందుకీ బతుకని చావలేక బతుకుతున్నది. గుమ్మంలోకి వచ్చి ముష్టిది ముష్టి అరుపు అరిచింది. నీకు తిండి పెడతాను, పావుగంట నిలబడతావా అని అడిగాను. కడుపుకేడితే పావుగంటేటి, గంట నిలుసుంటాను అంది. పావుగంట చాలు అన్నాను. ఎందుకు బాబు? నిన్ను చూస్తూ నీ బొమ్మ వేసుకుంటాను. ఎందుకు బాబు? నాకెందుకో కావాలి. మనిషిని చూసి వేయగలరా? తెలియని విషయం తెలుసుకోవాలనే అడిగిందామె. వేస్తాను, నువ్వు మాత్రం ఎండలో నిలబడాలి. ఎండకేటి బాబు, బతుకంతా ఎండే, ఎండుతోనే బతికినాము, ఎండబడక కూడెక్కడా, ఎండే మా ఎన్నెల అన్నది ముసలి ముష్టిది.
నీడలు ఎండ వెలుగుతూ పడి దాని మొహం ఓ 80 ఏళ్ల జీవితపు బాధ, మరణవేదన దేదీప్యమానంగా దివ్య జ్యోతులై వెలుగుతున్నాయి. దివ్యత్వం అన్నింటా ఉంది, వేదనలోనే చూసే. ముసల్ది చేతులు మీదికెత్తి ఈగలు తోలుకొంది. జుత్తు ఎత్తి పట్టుకుంది. కదలక మొహం ఎత్తి నిల్చో అన్నాను. ఊరు నిండా దిక్కుమాలిన ఈగలు, ఎక్కడికెళ్ళినా ఈగలే అంది. ఊరి నిండా ఈగలు లేవు. ముసలమ్మ మీద స్థిరపడి ముసలమ్మతో ఊరేగుతున్నాయి. కాళ్ల నుంచి నెత్తిదాకా పట్టేశాయి. ఒంటి నిండా జుమ్ముమంటున్నాయి. సరిగ్గా నా దీర్ఘరోగి. ముసలమ్మ జుత్తు చీపురు డొంకలాగా తెల్లగా మీదికి లేచింది. దాన్నంతా కూడదీసి వెనక్కి ముచ్చటగా ముచ్చట ముడి వేసుకుంది. నాకు కావలసింది దాని మొహమొక్కటే. అది జుత్తు సరిచేసి ముడి వేసుకుంది. నా ఒళ్ళు జల్లుమంది. నాలోనూ ఉంది సౌందర్య పిపాస. ముసలి ముష్టిదానిలోనూ ఉంది సౌందర్యం కోసం తపన. అందం కోసం అన్వేషిస్తున్నాను, చుట్టూ అందగించుకుంటున్నాను, అందం కోసం ఆరాటపడుతున్నాను, అందం కోసమే బతుకుతున్నాను. చచ్చే ముసలి ముష్టిదానిలోనూ అందగించుకోవాలనే వాంఛ మిగిలి ఉంది. నే బొమ్మ వేస్తానంటే అది బయటకొచ్చింది. జుత్తెందుకు ముడివేశావు అడిగాను. అది ఎందుకు వేసుకుందో తెలుస్తూనే ఉంది. సింపిరిగా ఏటి బాగుంటాది అడిగింది. నేను గ్రహించినది ముసలిది చెప్పింది ఒకటే, చింపిరిగా జుత్తు బాగుండదు, సంస్కరించుకోవాలి, అందమైన బతికే అందరికీ కావాలి. ఆ ముసలిదాని మొహం ఫీలింగే నా దీర్ఘరోగి ఫీలింగు. కాపీ కొట్టేశాను. దాని అధరోష్టం వాలిపోయి చొంగలు కారుతోంది. ఆ చొంగే ప్రబంధ కవుల అధర సుధ. దాని యవ్వనంలో దాన్ని ప్రేమించిన వాడు బతికి ఉంటే ఇప్పుడు అదే. మనిషిని మనిషి ఏం చేస్తున్నాడో దాని చూపు చెప్పేస్తూ ఉన్నది. ఆ మొహాన్నే నా చిత్రంలోకి దిగుమతి చేసుకున్నాను. దాని ముచ్చట ముడి వినియోగించుకోలేకపోయాను. ఆ ముచ్చట ముడి మనిషిలో అంతర్గతమై ఉన్న సౌందర్య పిపాస. అది నా చిత్రం. గుడిసె దీర్ఘరోగి.
ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. వచ్చే వారం జీవనాడి 81లో ఆధునిక కవి అరణ్యకృష్ణ కవిత్వం పరిచయం చేయబోతున్నాం. అంతవరకు సెలవు. మీ జీవన్. స్వేచ్ఛా టీవీ కల్చర్ ఛానల్లోని మా కార్యక్రమాలను లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాతో పంచుకోండి. స్వేచ్ఛా టీవీ కల్చర్ సబ్స్క్రైబ్ చేయటం మరవకండి.